దేశ రాష్ట్రాల్లో రాజకీయ పరంగా కానీ కుటుంబ పరంగా కానీ సమస్యలు కలహాలు చోటు చేసుకోవటం ఇలాంటివి జరిగే సూచనలు కూడా ఉంటాయి. అయితే ఎవ్వరూ దీని గురించి భయపడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే షష్టగ్రహ కూటమి ప్రభావం అనేది కేవలం 2 నుంచి 3 నెలల వరకు మాత్రమే ఉంటుంది. 2 నెలల వరకు ఎక్కువగా దీని ప్రభావం ఉంటుంది. మూడవ నెల నుంచి దీని ప్రభావం క్రమక్రమంగా తగ్గిపోతుంది. 3 నెలల తర్వాత ఈ షష్టగ్రహ కూటమి ఎలాంటి వ్యతిరేక ఫలితాలను ఇవ్వదు. కాబట్టి దేశ రాష్ట్ర రాజకీయాలన్నీ కూడా వ్యతిరేక ఫలితాలు సద్దుమణుగుతాయి. ద్వాదశ రాశుల వాళ్ళకి ఎలాంటి ఇబ్బందులున్నా ఆ ఇబ్బందులన్నీ కూడా 3 నెలల తర్వాత ఏవి ఉండవు, అన్నీ కూడా మళ్ళీ సెటిల్ అయిపోతాయని చెప్పుకోవచ్చు. అయితే ఈ 2-3 నెలల్లో షష్టగ్రహ కూటమి ఒక్కొక్క రాశి మీద ఎలాంటి ప్రభావాన్ని కలిగింపజేస్తుంది అనే విషయాన్ని మనం పరిశీలిస్తే ముందుగా మేషరాశి. మేషరాశి వాళ్ళకి ఈ షష్టగ్రహ కూటమి 12వ